నిలబడండి. 90 సీట్లు ఎట్లా గెలవమో మనము చూద్దాం, మీరు చూద్దురు. ఇవాళ భాష చూడండి, బీఆర్ఎస్ కాంగ్రెస్ నే తిడుతుంది, కేసీఆర్ కేటీఆర్ సోనియా గాంధీనే దూషిస్తున్నారు, బీజేపీ నరేంద్ర మోడీ అమిత్ షా బండి సంజయ్ లేకపోతే కిషన్ రెడ్డి కాంగ్రెస్ నే తిడుతుండ్రు, శ్రీమతి సోనియా గాంధీ గారినే దూషిస్తున్నారు. బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళది ఫెవికాల్ బంధం, వాళ్ళు తిట్టిందంటే మనల్ని వ్యతిరేకిస్తుండ్రు, మనల్ని ఓడించాలనుకుంటుండ్రు, మనల్ని పడగొట్టాలనుకుంటున్నారు. మరి ఎంఐఎం ఎందుకు తిడుతుందో? ఇవాళ మీరు ఎంఐఎం చూడండి, ప్రతి సభలో ప్రతి సమావేశంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీని తిడుతుండ్రు, సోనియా గాంధీ గారిని దూషిస్తుండ్రు. సోనియా గాంధీ గారు చేసిన తప్పేంది? ప్రధానమంత్రి తీసుకోకపోవడం త్యాగం చేయడమా? తెలంగాణ బిడ్డ పివి నరసింహారావును ప్రధానమంత్రిని చేయడమా? ఆర్థిక నిపుణుడు మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిని చేయడమా? రాజకీయ దురంధరుడు ప్రణబ్ ముఖర్జీని రాష్ట్రపతిని చేయడమా? లేకపోతే ఇవాళ ఈ దేశంలో అన్ని పదవులను త్యాగం చేసి ప్రధానమంత్రి రాష్ట్రపతి లాంటి పదవులను తీసుకోకుండా గాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి కూడా త్యాగం చేసి మల్లికార్జున్ ఖర్గే అని 6 అడుగుల ఎత్తు ఆజానుభావుడు, మన హైదరాబాదు రాష్ట్రం మన బిడ్డ, మన దళిత బిడ్డ, 55 సంవత్సరాలు ఈ దేశంలో సేవ చేసిన మల్లికార్జున్ ఖర్గే గారిని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని చేసినందుకు బీఆర్ఎస్ బీజేపీ ఎంఐఎం కాంగ్రెస్ పార్టీని తిడుతుందా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఎంఐఎంకో లేకపోతే బీజేపీకో బీఆర్ఎస్కో ఒక దళితుడు అధ్యక్షుడు కాగలడా? మీరొక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ.